ఉత్తరాంధ్రలో పెద్దాయన పాత్రలో ఉన్న Botsa ఇప్పుడు మండలిలో కీ రోల్ ప్లే చేయబోతున్నారా? వైసీపీ ఓటమి కష్టాల నుండి ఎమ్మెల్సీగా గెలిచి పార్టీకి కాస్త బూస్టప్ ఇచ్చిన Botsa కు మరో ఆఫర్ కూడా వైసీపీ ఇవ్వబోతోందట. Botsa రాజకీయ చాణక్యం ముందు జగన్ ఫిదా అయిపోయారట. ఎమ్మెల్సీగా Botsa ఎన్నికవడం ఎండిన చేలో అమృతధారలు కురిపించినట్లయిందట. అందుకే ఆయనకు అత్యున్నత స్థానం ఇవ్వాలని జగన్ డిసైడ్ అయిపోయారట. మరి Botsa సునాయాస విజయం వెనుక Chandrababu నాయుడు పరోక్ష హస్తం కూడా ఉందా? ఇందులో నిజానిజాలేంటి?
ఓటమి కష్టాలతో ఉన్న వైసీపీకి విశాఖ సాగర తీరం కాస్త ఊరటనిచ్చింది. స్థానిక సంస్థల కోటాలో జరిగిన ఉప ఎన్నికలో Botsa Satyanarayana వైసీపీ నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పెద్దల సభలో అడుగుపెట్టబోతున్నారు. విజయనగరానికి చెందిన నాయకుడు విశాఖలో ఎలా అని అందరూ అనుకున్నారు. కానీ ఈ సమయంలో Botsa సత్యబాబే కరెక్ట్ అని వైసీపీ అధినేత జగన్ భావించటం వెనకాల చాలా పెద్ద ఆలోచనే ఉందంటున్నారు. దాంతో ఆయన ఎమ్మెల్సీగా Botsa ను ప్రకటించారు. అనుకున్నట్టే Botsa రంగంలోకి దిగారు. తన మార్కు చాణక్యాన్ని ప్రదర్శించారు. విజయాన్ని రాబట్టారు. దీంతో Botsa కు మరింత ప్రయారిటీ ఇవ్వాలని ఆలోచిస్తున్నారట ఆ పార్టీ అధినేత జగన్. విజయనగరంలో డీసీసీబీ చైర్మన్ పదవితో రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన Botsa Satyanarayana ఉత్తరాంధ్రలో తిరుగులేని నేతగా ఎదిగారు. ఎంపీ, ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా శాసనమండలిలో అడుగుపెట్టబోతున్నారు. నలుగురు ముఖ్యమంత్రులతో పనిచేసిన అనుభవం Botsa కు ఉండటం విశేషం. పైగా వివాదరహితుడిగా పేరుంది. దీంతో Botsa సత్యనారాయణకు పార్టీ మరో ఆఫర్ ఇవ్వబోతోందనే ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో బలంగా నడుస్తోంది. ఏపీ శాసనమండలిలో నలభై మంది సభ్యులను కలిగి ఉంది వైసీపీ. అటు మండలిలో అధికార పక్షానికి సంఖ్యాబలం చాలా తక్కువగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఎంతో కొంత ఇరుకున పెట్టాలంటే అందుకు ఉన్న ఏకైక అవకాశం మండలి అని వైసీపీ భావిస్తోంది. అందుకే మండలిని సమర్థవంతంగా వాడుకోవాలని జగన్ వ్యూహంగా తెలుస్తోంది. ఇందులో భాగంగా వైసీపీ ఫ్లోర్ లీడర్ పదవి Botsa కు ఇచ్చే ఛాన్స్ ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పుడున్న లేళ్ల అప్పిరెడ్డి స్థానంలో Botsa ను మండలి ఫ్లోర్ లీడర్గా నియమిస్తే మండలిలో ప్రతిపక్ష పాత్ర బలమైన నాయకత్వం కింద ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Botsa తో పోల్చుకుంటే అప్పిరెడ్డికి రాజకీయ అనుభవం చాలా తక్కువ. ఈ నేపథ్యంలో ఎటువంటి రాజకీయ సమీకరణాలైనా చాకచక్యంగా వ్యవహరించి నెట్టుకొచ్చే Botsa సత్యనారాయణే మరింత బెటర్ అంటున్నాయి పార్టీ వర్గాలు. ఒకవైపు బీసీ నాయకత్వాన్ని బలపరిచి ఉత్తరాంధ్రతో పాటు మండలిలో బలాన్ని పెంచుకోవటం వైసీపీ వ్యూహంగా కనిపిస్తుందంటున్నారు ఆ పార్టీ సీనియర్లు. Botsa గనక ఫ్లోర్ లీడర్ అయితే సీఎం Chandrababu తర్వాత ప్రతిపక్ష హోదాలో Botsa కే ప్రయారిటీ ఉంటుందని, అది ఖచ్చితంగా వైసీపీకి కలిసి వస్తుందన్న అంచనాలు పార్టీలో వినిపిస్తున్నాయి. ఈ ఎమ్మెల్సీ బైపోల్లో మొదటి నుంచి అభ్యర్థిని పోటీలో పెట్టాలనుకున్న కూటమి అనూహ్యంగా పోటీ నుంచి విరమించుకోవటం Chandrababu మరో వ్యూహంగానే చెప్పుకుంటున్నారు. అందులో Chandrababu నాయుడు స్వార్థం కూడా ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
మండలిలో టీడీపీ బలం పెంచుకునే క్రమంలో Botsa లాంటి టాప్ లెవెల్ నాయకుడిని తమకు అనుకూలంగా మార్చుకోవటం ఎంతో అవసరమని, అందులో భాగంగానే Botsa కు ఓ అవకాశమిచ్చే ప్రయత్నమే Chandrababu చేశారని అంటున్నారు. అందుకే Botsa ను అభ్యర్థిగా ప్రకటించగానే సానుకూలంగా పోటీ నుంచి తప్పుకుని Botsa కు రూట్ క్లియర్ చేశారట Chandrababu. ఆ విధంగా Botsa తో కాస్త కెమిస్ట్రీ ఓకే అయ్యాక నెమ్మదిగా ఎమ్మెల్సీలను తమ వైపుకు తిప్పుకుని మండలిలో కూడా ఆధిపత్యం సాధించాలనే Chandrababu చాణక్యం ఇందులో ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక వైసీపీ ఇప్పుడు ఎదుర్కొంటున్న విపత్కర పరిస్థితుల నుంచి కాసింత ఉపశమనం పొందాలంటే అది Botsa కు మాత్రమే సాధ్యమవుతుందని జగన్ బలంగా నమ్ముతున్నారట. అందుకే Botsa కు ఫ్లోర్ లీడర్ పదవి కట్టబెట్టాలని యోచిస్తున్నారట. మరి సొంత పార్టీ అధినేత జగన్ వ్యూహం ఒకవైపు, అధికారపక్ష నేత Chandrababu చాణక్యం మరోవైపు నడుస్తుండగా రానున్న రోజుల్లో Botsa ఒత్తిడికి గురవుతారా? అధినేత గీసిన గీత దాటకుండా పార్టీ కోసం పనిచేస్తారా, లేక Chandrababu ప్రభావానికి లోనవుతారా అనేది చూడాల్సి ఉందంటున్నారు ఇక్కడి రాజకీయ పరిశీలకులు.